అందరికీ నమస్కారం. ఈ రోజు కథని రచించినది శ్రీగారు. శశిని హత్తుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు ధర్మ. శశికి ఏం అర్థం కాక అయోమయంగా చూసింది. నువ్వు నాకిచ్చింది ఇన్ఫర్మేషన్ మాత్రమే కాదు, నా ప్రాణాన్ని కూడా. Thank you Shashi, thank you so much. Boss, మనం త్వరగా వెళ్ళి వెన్నెలని తీసుకొచ్చేద్దాం. వస్తున్నా సురేఖ, జాగ్రత్త. నేను చూసుకుంటాను ధర్మ, వెళ్ళు. అగస్త్యని తీసుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు ధర్మ. శశి అయోమయంగా సురేఖ వైపు చూసింది. ఆ అమ్మాయి గురించి ధర్మ ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నాడు? ప్రేమించాడు కాబట్టి అంటుంది సురేఖ. వాట్? తను ధర్మని ప్రేమిస్తే భరత్తో పెళ్ళికెందుకు ఒప్పుకుంది? నీ మాటల్ని బట్టి నీకు భరత్ గురించి ఏమీ తెలియదని అర్థమవుతుంది. నువ్వు భరత్ని గుడ్డిగా నమ్మినట్టే తను కూడా నమ్మింది. గుడ్డిగా నమ్మించి తన కుటుంబం మొత్తాన్ని చంపేశాడు. ఏం మాట్లాడుతున్నావు? నా నా భరత్ అలాంటి వాడు కాదు. మీరేదో పొరబడినట్టున్నారు. పొరబడింది మేము కాదు, నువ్వు. అసలు జరిగిందేంటో జరుగుతున్నదేంటో నీకు తెలుసా? ధర్మ, అగస్త్య ఆ ఫామ్ హౌస్ దగ్గరికి చేరుకున్నారు. ఫామ్ హౌస్కి వెనకగా చీకట్లో కారాపి కిందికి దిగాడు ధర్మ. అగస్త్య కూడా కారు దిగి చుట్టూ చూశాడు. చుట్టూ ప్రహారీకి బాగా ఎత్తుగా ఉంది. బాసు, లోపలికి వెళ్దామా? వద్దు, నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్తాను. అదేంటి బాసు, నేను కూడా వస్తాను. లోపల ఎంతమంది ఉన్నారో తెలీదు. ఇద్దరం లోపలికి వెళ్ళి వాళ్ళకి చిక్కితే మన గురించి బయటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అందుకే నువ్వు బయటే ఉండు. ఒక అరగంటలో నేను బయటికి రాకపోతే నువ్వేం చేయాలో చెప్తాను, అది ఫాలో అవ్వు. అగస్త్యకి ఏం చేయాలో వివరించి తన వైపు చూశాడు ధర్మ. ఓకే బాసు, వెన్నెలమ్మ జాగ్రత్త అంటాడు ధర్మ. ధర్మ ప్రహారీ దగ్గరికి వచ్చి ఆ ప్రహారీకి ఆనుకొని ఉన్న చెట్టు ద్వారా నెమ్మదిగా పైకెక్కి లోపలికి చూశాడు. ఇద్దరు రౌడీలు వెనక కాపలాగా నిలబడి ఉన్నారు. ధర్మ గోడ దూకితే వాళ్ళకి తెలిసిపోతుందని ఏం చేయాలో అర్థం కాక అక్కడే చెట్టు చాటుగా నిలబడి ఎదురు చూస్తున్నాడు. ఇంతలో ఇంకొక వ్యక్తి వాళ్ళ దగ్గరికి రావటం గమనించి వాళ్ళ మాటలు వినటానికి ప్రయత్నించాడు. రేయ్ రండి, భోజనం చేద్దాం. మరిక్కడ కాపలా? తిని వచ్చేలోపు కొంపలే మునిగిపోవు గాని రండి. అయినా ఇక్కడికొచ్చే ధైర్యం ఎవడికుంది? ఈ నల్ల నుంచి కాపలా కాస్తున్నాం. మనల్ని దాటి చీమైనా లోపలికి రాగలదా? రండహ, ఆకలేస్తుంది. కాపలా ఉన్న ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ధర్మ ఒక నిమిషం ఆగి వాళ్ళు వెళ్ళిపోయారని నిర్ధారించుకున్నాక కిందికి దూకాడు. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ బంగ్లా దగ్గరికి చేరుకుని అక్కడ తెరిచి ఉన్న కిటికీ గుండా లోపలికి వెళ్ళాడు.
లోపల మొత్తం నిశ్శబ్దంగా ఉంది. అక్కడక్కడ చిన్న వెలుగు తప్ప ఏమీ కనిపించటం లేదు. ఒక్కో గది వెతుకుతూ ముందుకు వచ్చిన ధర్మాకి అక్కడ రౌడీల మాటలు వినిపించటంతో ఒక గదిలోకి వెళ్ళి దాక్కున్నాడు. రెండు నిమిషాలకి వాళ్ళ మాటలు దూరమయ్యాయి. వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోయారని నిర్ధారించుకుని నెమ్మదిగా బయటకొచ్చాడు. రౌడీల కంటపడకుండా నెమ్మదిగా పైకి చేరుకుని ఒక్కో గది వెతుకుతూ ముందుకు వెళ్ళాడు. చివరగా స్టోర్ రూమ్ పక్కగా చిన్న గది కనిపించింది. ఆ గది తలుపు తీసి లోపలికి వెళ్ళిన ధర్మాకి బెడ్ మీద ముసుగులో ఎవరో పడుకోనున్నట్టు కనిపించింది. డోర్ క్లోజ్ చేసి బెడ్ దగ్గరికి వెళ్ళాడు. చెయ్యి ముందుకు పెట్టి ఆ ముసుగు తీసేంతలో ఆ వ్యక్తి దుప్పటి అవతలికి పారేసి లేచి కూర్చున్నాడు. ధర్మ షాక్తో బిగుసుకుపోయాడు. భరత్ నవ్వుతూ సిగరెట్ వెలిగించి ఒక దమ్ము పీల్చి పైకి లేచి ధర్మకి ఎదురుగా నిలబడి తన మొహం మీద పొగ వదిలాడు. ధర్మ కోపంగా భరత్ని చూస్తూ నిలబడ్డాడు. Nice meeting you mister Dharma. మనం ఇంత త్వరగా కలవాల్సి వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. ఏమనుకున్నావు నా గురించి? నా ఆస్తి శశి పేరు మీద ఉందని తెలుసుకున్నవాడివి. ఆ ఆస్తి కోసం నేను తనని మినిట్ టు మినిట్ వాచ్ చేస్తాను అన్న సంగతి తెలుసుకోలేకపోయావు. ధర్మ ఆశ్చర్యంగా భరత్ వైపు చూశాడు. ఇంతలో భరత్ ఫోన్ రింగ్ అయింది. నెంబర్ చూసి ఫోన్ స్పీకర్లో పెట్టి ఇద్దరి మధ్య పట్టుకుని నిలబడ్డాడు భరత్. భరత్, శశి దొరికింది. ఆ సురేఖ కూడా ఇక్కడే ఉంది. ఇద్దరిని తీసుకుని బయలుదేరాను. ఓకే బాను, శశిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి సురేఖని మన పేపర్ మిల్ గోడానికి తీసుకునిరా. ఓకే భరత్. ఫోన్ కట్ చేసి నవ్వుతూ ధర్మ భుజం మీద చేయి వేసి నిలబడ్డాడు. నా ఆస్తి మొత్తాన్ని శశి పేరు మీద రాశాను అంటే అది తన మీద ప్రేమతో అనుకున్నావా? No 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 no. Shashi నేనేం చెప్పినా నమ్ముతుంది. నన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది. అందుకే దాని పేరు మీద ఆస్తిని ఉంచాను. అలా అని తనని వాచ్ చేయకుండా ఉంటానని ఎలా అనుకున్నావు? శశికి తెలియకుండా తన బాడీలో జీపీఎస్ ట్రాకర్ ఫిక్స్ చేశాను. ధర్మ షాక్తో అలానే నిలబడిపోయాడు. భాను తనని ట్రాక్ చేసి నువ్వు తనని దాచిన ప్లేస్కి వచ్చాడు. అప్పుడే శశి నీతో మాట్లాడటం విని నాకు కాల్ చేసి చెప్పాడు. నువ్వు దానికోసం ఇక్కడికి వస్తావని నాకు తెలుసు. అందుకే నువ్వు లోపలికి రావటానికి వీలుగా అంతా సెట్ చేశాను. ధర్మ కోపంగా చూస్తూ భరత్ కాలర్ పట్టుకున్నాడు. వెన్నెలెక్కడా అని అడుగుతాడు. వెన్నెలా? ఓ, నువ్వు అడిగేది బుజ్జమ్మ గురించా? అవును. ఎక్కడుంది తను? నువ్వు తన కోసం వస్తున్నావని తెలిసి తనని ఇంకా ఇక్కడే ఉంచుతాననుకుంటున్నావా? భరత్ నవ్వుతూ తన కాలర్ పట్టుకున్న ధర్మ చేతిని పట్టుకున్నాడు.
దాని గురించి ఇంతగా ఆరాటపడుతున్నావంటే ఇద్దరూ బాగా క్లోజ్ అయినట్టున్నారు. హా, ఏంటి బాగా కోఆపరేట్ చేసిందా అంటాడు భరత్. ధర్మ కళ్ళలోకి చూస్తూ కన్ను గీటుతూ అడిగాడు భరత్. ధర్మ కోపంగా చూస్తూ భరత్ చెంప మీద బలంగా కొట్టాడు. భరత్ దూరంగా ఎగిరిపడ్డాడు. కోపంగా పైకి లేచి ధర్మ దగ్గరికి రాబోతుంటే కాలితో తన్నాడు. ఆ ఫోర్స్కి భరత్ అద్దం మీద పడటంతో అది పగిలి పెద్దగా సౌండ్ అయింది. ఆ సౌండ్కి భరత్ మనుషులు లోపలికొచ్చారు. భరత్ పైకి లేచి ధర్మ వైపు కోపంగా చూస్తూ తన మనుషులకి సైగ చేశాడు. వాళ్ళు ధర్మ మీద విరుచుకుపడ్డారు. భరత్ బయటికి వచ్చి నిలబడ్డాడు. ధర్మ వాళ్ళని చితక్ కొడుతూ ఉంటే ఆ సౌండ్స్కి ఆ బంగ్లా మొత్తం దద్దరిల్లుతుంది. ధర్మ వాళ్ళని కొట్టి గదిలో బంధించి బయటికి వచ్చాడు. భరత్ కోసం వెతుకుతూ ముందుకు వచ్చేసరికి భరత్ ఒక గది ముందు నిలబడి కనిపించాడు. కోపంగా అతని దగ్గరికి వచ్చి మెడ పట్టుకునేంతలో ఆ గది తలుపు తెరిచాడు. ఎదురుగా వెన్నెల. భరత్ మెడ మీదికి వెళ్లాల్సిన ధర్మ చేయి కిందికొచ్చేసింది. తన కళ్ళలో నీళ్లు. ధర్మ మానసికంగా బలహీన పడ్డాడని భరత్కి అర్థమై తనలో తానే నవ్వుకుంటాడు. వెన్నెల అంటూ లోపలికి వెళ్ళబోతున్న తనని భరత్ మనుషులు వెనక నుంచి పట్టుకున్నారు. మామూలుగా అయితే వాళ్ళని కొట్టి వెన్నెల దగ్గరికి వెళ్ళటం ధర్మకి పెద్ద కష్టం కాదు. కానీ ఇన్నాళ్లుగా తను ఎదురు చూస్తున్న ప్రేమ ఎదురుగా కనిపించేసరికి ధర్మ మైండ్, మనసు పూర్తిగా తన మీదే లగ్నం అవ్వటంతో వాళ్ళని ఎదుర్కోలేకపోతున్నాడు. ఒక రౌడీ వెనక నుంచి తల మీద కొట్టడంతో ధర్మ తల పట్టుకుని అక్కడే మోకాళ్ళ మీద కూలబడ్డాడు. వెంటనే ఇనుప చేయంతో తనని బంధించారు. ధర్మ కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. ధర్మ పిలుపు నిద్రావస్థలో ఉన్న వెన్నెల మెదడుని తట్టి లేపింది. కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తూ చేతిని పక్కకు జరిపింది. భరత్ ఆశ్చర్యంగా చూస్తూ తన దగ్గరకు వచ్చాడు. నెల రోజులుగా ఎలాంటి చలనం లేకుండా పడున్న తనలో మొదటిసారి చలనం చూస్తున్నాడు. Wow, what a bonding! మీ ఇద్దరిది చాలా స్ట్రాంగ్ బాండింగ్లా ఉందే. నీ మాట వినగానే స్పృహలోకి వచ్చింది ధర్మ. ఇంకా మాట్లాడు, కమాన్, తనలో కదలిక వస్తుంది. రేయ్, వాటిని ఇక్కడికి తీసుకురండి. ధర్మని అలాగే పైకి లేపి వెన్నెల ఉన్న బెడ్ దగ్గరికి తీసుకొచ్చి పడేశారు. తలకి తగిలిన గాయం వల్ల ధర్మ కళ్ళు మసకగా కనిపిస్తున్నాయి. పక్కనే ఉన్న వాటర్ జగ్ తీసి ధర్మ మొహం మీద నీళ్లు కొట్టాడు భరత్. తల గట్టిగా పిదిల్చి వెన్నెల వైపు చూశాడు ధర్మ. బెడ్ దగ్గరగా జరిగి తన చేతిని పట్టుకుని మరో చేతితో వెన్నెల తల నిమురుతున్నాడు. వెన్నెల, వెన్నెల, కళ్ళు తెరు, నీ ధర్మనొచ్చాను చూడు, ప్లీజ్ వెన్నెల.
వెన్నెల చెంపల మీదుగా కన్నీరు జారుతుంది. కళ్ళు తెరవటం కష్టంగా ఉంది. కానీ ధర్మని చూడాలన్న కోరిక తనకి బలాన్ని చేకూర్చడంతో అతి కష్టం మీద కళ్ళు తెరిచింది తను. తను కళ్ళు తెరవగానే భరత్ మొహంలో సంతోషం పొంగింది. ఏదో సాధించబోతున్నానన్న ఆనందం అతని మొహంలో ప్రస్ఫుటించింది. వెన్నెల, నేను ధర్మాని. The the ధర్మ అంటూ కన్నీళ్లతో తన మొహాన్ని తడుముతుంది. ధర్మ కూడా ఏడుస్తూ తనని హత్తుకున్నాడు. సారీరా, నీ మౌనం వెనకాల ఉన్న బాధ తెలుసుకోలేకపోయాను. అప్పుడే నేను జాగ్రత్త పడుంటే ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. నన్ను క్షమించు వెన్నెలా. భరత్ తన మనుషులకి సైగ చేయటంతో ధర్మని వెనక్కి లాగటానికి ప్రయత్నించారు. ఒక్కసారిగా వెన్నెల కౌగిలి నుంచి విడివడి వెనక్కి పడ్డాడు ధర్మ. భరత్ వెన్నెలను పట్టుకుని పైకి లేవదీశాడు. రేయ్, తనని వదిలే. అచ్చచ్చో, మీ ఇద్దరిని చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది ధర్మ. ఒకరంటే ఒకరికి ఎంత ప్రేముంది. పదిహేను రోజుల పరిచయానికే ఇంత ప్రేమ, నమ్మలేకపోతున్నాను. భరత్, వెన్నెలకేమైనా అయిందో నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను అంటాడు ధర్మ. ఉఫ్, నీకెలా చెబితే అర్థం అవుతుంది ధర్మ. దారులు వేరైనా మనిద్దరి గమ్యం ఒక్కటే. ఆ గమ్యమే నీ వెన్నెల. నీకంటే ముందుగా నేనే ఆ గమ్యాన్ని చేరుకున్నాను. అందుకే ఇప్పుడు తను నా చేతుల్లో ఉంది. ముందు నీ ప్రాణాల్ని కాపాడుకోరా అని తన మనుషులకి సైగ చేసి వెన్నెలని ఎత్తుకుని బయటికి నడిచాడు భరత్. ధర్మ రెండు సెకండ్లు కళ్ళు మూసుకుని తన ఒంట్లో శక్తినంతా కూడా తీసుకున్నాడు. సంకెళ్లతో తనని బంధించి చుట్టూ ఉన్న భరత్ మనుషులు ఒక్కసారిగా గాల్లోకి ఎగిరిపడ్డారు. సంకెళ్ళని తీసిపారేసి భరత్ వెనుకగా పరిగెట్టబోతుంటే ఆ రౌడీలు తనని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళని కొడుతూ ముందుకొచ్చిన ధర్మకి కార్లో వెన్నెలని కూర్చోబెట్టి అతని వైపు చూసి నవ్వుతూ కనిపించాడు భరత్. ధర్మ కోపంగా రెండడుగుల్లో అక్కడికి చేరుకుని కారు ఎక్కబోతున్న భరత్ని కాలితో తన్నాడు. అతను కింద పడిపోయాడు. దగ్గరికొచ్చి భరత్ కాలర్ పట్టుకుని పైకి లేపి తనని కొడుతున్నాడు. భరత్ మనుషులు ఇద్దరిని చుట్టుముట్టి ధర్మ చేతు నుంచి భరత్ని విడిపించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ అంతమందున్నా ధర్మాన్ని ఆపడం వాళ్ళకి సాధ్యం కావటం లేదు. వీళ్ళంతా ఈ గొడవలో ఉండగా కార్ స్టార్ట్ అయిన సౌండ్ వినిపించింది. అందరూ కారు వైపు చూసేసరికి ఒక ముసుగు మనిషి వెన్నెల ఉన్న కార్ని తీసుకెళ్తూ కనిపించాడు. ధర్మ కంగారుగా భరత్ని వదిలి ఆ కారు వెనకాలే పరిగెట్టాడు. భరత్ కూడా ఆ కారు వెనక సగం దూరం పరిగెత్తి ఆగిపోయాడు. ధర్మ చాలా వరకు ఆ కారు వెనకే పరిగెత్తి మలుపులో అది మిస్ అవ్వటంతో ఆయాసపడుతూ చుట్టూ వెతికాడు. ఎక్కడా ఆ కార్ జాడ కనిపించటం లేదు. ధర్మకి ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చింది. వెన్నెల అంటూ గట్టిగా అరుస్తూ అక్కడే మోకాళ్ళ మీద కూర్చుని ఏడుస్తూ ఉండిపోయాడు. భరత్ అసహనంగా తన మనుషుల వైపు తిరిగాడు. ఎవడ్రా ఆ కారు తీసుకెళ్ళింది? మన వల్లేనా?
కాదు బాస్, మన వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. షిట్, అది మిస్ అయిందంటే మనకి చిప్పకూడే గతి. త్వరగా వెతకండి. అలాగే బాస్, రన్రా అని వెళ్తారు ఆ రౌడీలు. భరత్ కోపంగా ఇంటి లోపలికొచ్చాడు. శరత్ చంద్ర తనని చూడగానే గాబరాగా ఎదురొచ్చి నిలబడ్డాడు. ఏమైంది భరత్? బుజ్జమ్మ మిస్ అయింది. వాట్? ఎలా? జరిగింది చెప్పాడు భరత్. హో షిట్, అయినా వాడు అక్కడికి వస్తున్నాడని తెలిసినప్పుడు దాన్ని అక్కడి నుంచి తప్పించొచ్చు కదా. నేను వేరే ప్లాన్ వేశాను. దాన్ని చూడగానే ధర్మ బలహీన పడతాడు, ఆ తర్వాత కథ మొత్తం ఒంటి చేత్తో నడిపించొచ్చు అనుకున్నాను. కానీ ఈలోపే ఎవడో వచ్చి దాన్ని తీసుకెళ్ళిపోయాడు. ఎవరై ఉంటారు? ఆ ధర్మ మనిషి అయ్యుంటాడా? అయ్యుండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. బట్ మనం వాడికి ఊపిరి తీసుకునే అవకాశం కూడా ఇవ్వకూడదు. మన రియాక్షన్ ఈ లెవెల్లో ఉంటుందని వాడు ఊహించను కూడా లేడు. నా ఉచ్చు నుంచి తప్పించుకోలేక గిలగిలా కొట్టుకోవాలి. ఏం చేయాలో చెప్పు, నేను చూసుకుంటాను. భరత్ ఏం చేయాలో చెప్పటంతో శరత్ చంద్ర సరే అని బయటికి వెళ్ళిపోయాడు. ధర్మ, ఇప్పుడు చూస్తాన్రా నువ్వు ఎలా తప్పించుకుంటావో, దాన్ని ఎలా కాపాడుకుంటావో అని భరత్ తనలో తానే అనుకుంటూ వక్రంగా నవ్వుతాడు. ఆ తర్వాత కట్ చేస్తే ధర్మ కాలనీలో ఉన్న తన ఇంటి ముందు కారు ఆపాడు. డోర్ కొట్టేసరికి తన మనిషి రాజు వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. ధర్మ లోపలికి రాగానే డోర్ క్లోజ్ చేసి ధర్మ వైపు చూశాడు. ధర్మ ఎక్కడా అని సైగ చేయటంతో పక్కనే ఉన్న గది చూపించాడు. లోపలికొచ్చిన ధర్మ బెడ్ మీదున్న వెన్నెలను చూడగానే ప్రాణం లేచొచ్చినట్టయింది. తన పక్కనే రాజా తన చెయ్యి పట్టుకొని కూర్చున్నాడు. పక్కకి చూసిన ధర్మకి అగస్త్య నిలబడి కనిపించాడు. దగ్గరికొచ్చి అగస్త్యని హత్తుకున్నాడు ధర్మ. ఏమైంది బాసు? Thanks Agastya, నువ్వు లేకపోయి ఉంటే నా వెన్నెల నాకు దక్కేది కాదు. Thank you so much. ఇందులో నేను చేసిందేముంది బాసు? సమయానికి నువ్వు నన్ను అలర్ట్ చేశావు, అందుకే వెన్నెలమ్మని కాపాడగలిగాం. ధర్మ ఆలోచనలు వెనక్కి మళ్ళాయి. నేను వస్తాను బాసు. వద్దు, ముందు లోపలెంతమంది ఉన్నారో తెలీదు. ఇద్దరం వెళ్తే మన గురించి బయటి వాళ్ళకి తెలిసే అవకాశం ఉండదు. అందుకే నువ్వు బయటే ఉండు, నేను వెళ్తాను. సరే. అగస్త్యకి కాల్ చేసి ఆన్ చేయమని చెప్పాడు. కాల్ ఆన్లోనే ఉంచు, ఏదైనా అవసరం ఉంటే చెప్తాను. సరే బాసు, వెన్నెలమ్మ జాగ్రత్త. అలాగే అంటాడు ధర్మ. ధర్మ లోపలికి వెళ్ళి వెన్నెలను చూసిన తర్వాత ధర్మని గాయపరచటం, ఆ తర్వాత భరత్ వెన్నెలను తీసుకొని బయటికి వెళ్ళటం జరిగాయి. ధర్మ వెంటనే అగస్త్యని అలర్ట్ చేసి కావాలనే భరత్ని కొడుతూ అందరి దృష్టి తన మీదికి మళ్లించాడు. దాంతో అగస్త్య ముసుగులో లోపలికి ప్రవేశించి వెన్నెలున్న కార్ని తీసుకుని వెళ్ళిపోయాడు.
ఇది జరిగింది. నీ ప్రేమ స్వచ్ఛమైనది బాసు, అందుకే ఎన్ని అవాంతరాలొచ్చినా చివరికి వెన్నెలమ్మ నీకు దక్కింది. ధర్మ నవ్వుతూ అంతలోనే ఏదో గుర్తొచ్చి అగస్త్య వైపు చూశాడు. సారీ అగస్త్య, సురేఖ వాళ్ళ దగ్గరే ఉంది, ముందు తనని విడిపించాలి. పర్లేదు బాసు, అది లేడీ జేమ్స్ బాండ్ అని తెలియక తీసుకువెళ్లారు, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అదే వాళ్ళని చితక్కొట్టి వచ్చేస్తుందిలే. ముందు వెన్నెలమ్మతో కాసేపు మాట్లాడు. అది కాదు అగస్త్య. బాసు, సురేఖ గురించి కంగారు పడకు, అది ఎలా అయినా వచ్చేస్తుంది. అగస్త్య మాటలకి నవ్వుతూ వెన్నెల దగ్గరకొచ్చి పక్కనే కూర్చున్నాడు. రాజా సైగ చేయటంతో అందరూ ఆ గది నుంచి బయటికి వెళ్ళిపోయారు. ధర్మ తన తల నిమురుతూ నుదుటి మీద ముద్దు పెట్టేసరికి కళ్ళు తెరిచింది తను. ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చి ధర్మని హత్తుకుని ఏడుస్తుంది. ధర్మ కూడా తనని హత్తుకుని ఏడుస్తున్నాడు. కాసేపు ఆ కౌగిలిలోనే తమ ప్రేమని తెలియజేసుకుంటూ ఇన్ని రోజుల ఎడబాటుకి క్షమాపణ చెబుతున్నట్టుగా ధర్మ మొహం మీద ముద్దుల వర్షం కురిపించింది వెన్నెల. సారీ ధర్మ అంటుంది. ధర్మ తన కన్నీళ్ళని తుడుస్తూ నుదుటి మీద ముద్దు పెట్టాడు. వద్దు వెన్నెల, నువ్వు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నావో నాకు తెలుసు. కానీ ఒక్కటే బాధ, ఒక్క మాట నాతో చెప్పుంటే నేను చూసుకునేవాణ్ణి కదా. నీ బాధ్యత నాకు అప్పగించడం కోసం నిన్ను నువ్వే వదులుకోవటానికి సిద్ధపడ్డావు. ఏం, నిన్ను పొందితే గాని నేను ఈ బాధ్యత తీసుకోననుకున్నావా అంటాడు ధర్మ. మౌనంగా తలదించుకొని ఉండిపోయింది వెన్నెల. అందరిలానే నువ్వు కూడా నన్ను ఒక రౌడీలో జమకట్టవు కదా అంటాడు. చటుక్కున తలెత్తి చేతితో అతని నోరు మూసేసింది. అలా మాట్లాడకు ధర్మ, అందరినీ పోగొట్టుకుని దిక్కుతోచని పరిస్థితుల్లో నీ దగ్గరకు వచ్చాను. ఆ తర్వాత నీ ద్వారానే ఇదంతా చేయించాలనుకున్నాను. కానీ నీకు సంబంధం లేని గొడవలోకి నిన్ను లాగి నిన్ను ప్రమాదంలో పడేస్తున్నానేమో అన్న భయంతో నీకు నిజం చెప్పలేకపోయాను. కానీ నువ్వు తప్ప వేరే దారి కనిపించలేదు ధర్మ, అందుకే అంటుంది. తను ఏడుస్తూ ధర్మ కళ్ళలోకి చూసింది. ఆ తర్వాత జరిగే పరిణామాలు మన చేతుల్లో ఉండవని నాకు తెలుసు ధర్మ. అందుకే అందంగా మొదలైన మన ప్రేమ ప్రయాణాన్ని ఎప్పటికీ మర్చిపోని ఒక మధురానుభూతిగా నీకు అందించాలనుకున్నాను. అంతే ధర్మ. ధర్మ తన కళ్ళలోకి చూస్తూ తనని హత్తుకున్నాడు. వెన్నెలకి ఏదో గుర్తొచ్చి ధర్మ వైపు చూసింది. దొర, మన దొరబాబు అంటుంది. ధర్మ అతను లేడన్నట్టుగా తలూపాడు. వెన్నెల ఏడుస్తూ ధర్మాని హత్తుకుంది. అంతా నా వల్లే, పాపం ధర్మ. అసలు ఆ రోజు ఏం జరిగింది, దొరని ఎవరు చంపారు అని అడుగుతాడు ధర్మ. వెన్నెల ఆలోచిస్తూ ధర్మ కళ్ళలోకి చూసింది. మరి ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం.
హోలీ రోజు ధర్మతో బంగు తాగించి తనతో ఏకమైన తర్వాత ధర్మ గుండెల మీద వాలి ఏడుస్తూ ఉండిపోయింది తను. నన్ను క్షమించు ధర్మ, ఇదే మన చివరి కలయిక కావచ్చు. మన ప్రేమ బంధం అసంపూర్ణంగా మిగిలిపోకూడదు. అందుకే నీతో ఒక్కటయ్యాను. నువ్వు స్పృహలోకి రాగానే నిజం చెప్పేస్తాను అని ధర్మ నుదుటి మీద ముద్దు పెట్టి గుండెల మీదే తల ఆంచి నిద్రపోయింది. కాసేపటికి ఎవరో గదిలోకి వచ్చినట్టుగా అనిపించటంతో కళ్ళు తెరిచిన తనకి ఎదురుగా భాను కనిపించాడు. కోపంగా తన జుట్టు పట్టుకుని బయటికి లాక్కెళ్తుంటే ధర్మ చేతిని పట్టుకుంది వెన్నెల. మత్తులో ఉన్న తనకి అక్కడ జరిగేదేది తెలియక ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ధర్మ, ఏంటి అక్కడ మాయమై ఇక్కడికొచ్చి వీడితో కులుకుతున్నావా? వదులు అంటుంది. కోపంగా తన చెంప మీద కొట్టి బయటికి లాక్కెళ్ళిపోయాడు. ఇంట్లో అందరూ బంగు తాగడం వల్ల మత్తులో పడిపోయారు. సిగరెట్ తాగుతూ ఇంటి వైపు నడిచి వస్తున్న దొర వెన్నెలను తీసుకెళ్లడం చూసి సిగరెట్ పడేసి పరిగెత్తుకొచ్చాడు. వెనక నుంచి భానుని తన్నటంతో కింద పడిపోయాడు. ఎంత ధైర్యం రా నీకు! మా ధర్మ అన్న ఇంటికొచ్చి మా వదిన్ని తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నావా? చంపేస్తా. వదినా, నువ్వు లోపలికి వెళ్ళు. వద్దు దొరా, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఏమైంది వదినా, అసలు ఎవడీడు? భాను పైకి లేచి కోపంగా చూస్తూ నిలబడ్డాడు. అక్కడక్కడే నక్కి ఉన్న తన మనుషులు వాళ్ళని చుట్టుముట్టారు. దొర అయోమయంగా చుట్టూ చూస్తూ వెన్నెల చేయి పట్టుకున్నాడు. వెనక నుంచి తల మీద బలంగా కొట్టడంతో వెనక చేయి పట్టుకుని కిందికి ఒరిగిపోయాడు. దొరా, దొరా, వద్దు ప్లీజ్, తననేం చేయొద్దు. మీకు కావాల్సింది నేనే కదా, నేను మీతో వస్తాను, తనని వదిలేయండి అంటుంది వెన్నెల. భాను తన చేయి పట్టుకుని తీసుకెళ్లబోతుంటే దొర మరోవైపు తన చేయి పట్టుకున్నాడు. ఆ రౌడీలలో ఒకడు తన చేతి మీద బలంగా కొట్టడంతో పట్టు వీడింది. తనని కొంచెం దూరం లాక్కెళ్ళి వెనక్కి తిరిగి తన మనుషుల వైపు చూశాడు భాను. వీడు బ్రతుకుంటే ఆ ధర్మాకి నిజం తెలిసిపోతుంది, చంపేయండి అంటాడు. ఆ మాటలు వినగానే వెన్నెల కోపంగా భాను చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తుంది. వదులు అంటుంది. ఏయ్, నీ వల్ల ఎంత టెన్షన్ మాకు, మర్యాదగా ఆ పెన్ డ్రైవ్ నాకు ఇచ్చేసేయ్, లేదంటే అంటాడు. లేదంటే ఏం చేస్తావురా? మీలాంటి నీచులని చంపేసినా పాపం లేదు. నా ప్రాణం పోయినా ఆ ఆధారాలు మీ చేతికి చిక్కవు. నీ ప్రాణాలు తీయటం పెద్ద పని కాదు, మాకు కావాల్సింది ఆ ఎవిడెన్స్, ఎక్కడుందో చెప్పు అంటాడు భాను. చెప్పను అంటుంది వెన్నెల. భాను కోపంగా చూస్తూ తనని కొట్టబోతుంటే దొర ఆ రౌడీలను విడిపించుకొని వచ్చి వెన్నెల చేయి పట్టుకుని పరిగెత్తాడు. వెనకే వీళ్ళు పరిగెడుతూ కాలనీ చివర ఉన్న బడి దగ్గర ఆగిపోయారు. దొర వెన్నెల వాళ్ళకి కనిపించకుండా దాక్కున్నారు. వాళ్ళు వెతుకుతూ వెతుకుతూ ఆ చుట్టుపక్కలే తిరుగుతూ వీళ్ళున్న ప్లేస్కి వచ్చేశారు. దొర వాళ్ళతో తలపడ్డాడు. అతనికి సాధ్యమైనంత వరకు వాళ్ళని ఎదుర్కోవటానికి ప్రయత్నిస్తూ చివరికి వాళ్ళు బుల్లెట్స్ ఫైర్ చేయడంతో కింద పడిపోయాడు. వెన్నెలని భానుకు అప్పగించి వాళ్ళు దొరని స్కూల్ బయటికి తీసుకొచ్చి పడేశారు. ఆ తర్వాత కొద్ది నిమిషాలకే అతని ప్రాణం పోయింది. దొర చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెన్నెలని తీసుకుని కారు దగ్గరకు వచ్చిన భాను తనని కారులో కూర్చోబెడుతుండగా బలంగా అతన్ని తోసేసి దూరంగా పారిపోయింది. భాను తన వెనుకే పరిగెడుతూ వెళ్ళాడు. పరిగెడుతున్న తనని అటువైపు స్పీడ్గా వస్తున్న కారు గుద్దేయడంతో అమాంతం పైకెగిరి అంతే ఫాస్ట్గా కింద పడింది వెన్నెల. తల నుంచి వస్తున్న బ్లడ్ కళ్ళ ముందు ధర్మరూపం కదలాడుతుండగా స్పృహ తప్పి పడిపోయింది. ఇది జరిగింది. ధర్మ తన కన్నీళ్లు తుడుస్తూ బాధగా తన కళ్ళలోకి చూశాడు. అంతే ధర్మ, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. దొర నా వల్లే చనిపోయాడు. లేదు వెన్నెల, వాడు నిన్ను కాపాడాలి అనుకుని ఆ ప్రమాదంలో చనిపోయాడు. బాధపడకు, రెస్ట్ తీసుకో. తనని బెడ్డు మీద పడుకోబెట్టి తల నిమురుతూ పక్కనే కూర్చున్నాడు. మళ్ళీ నిన్ను చూస్తాననుకోలేదు ధర్మ అంటుంది. నిన్ను నా నుండి వేరు చేయటం ఆ దేవుడి వల్ల కూడా కాదు వెన్నెలా. ఇన్ని రోజులు నీ జాడ తెలియకే మౌనంగా ఉన్నాను. నువ్వు నా దగ్గరికి వచ్చేసావు. ఇక వాడికి చుక్కలు చూపిస్తాను. జాగ్రత్త ధర్మ, ఆ ఎవిడెన్స్ అంటుంది. వెన్నెలా, నువ్వింకేం ఆలోచించకు, అన్నీ నేను చూసుకుంటానన్నాను కదా. నువ్వింకా కోలుకోవాలి, టేక్ రెస్ట్ అంటాడు. హ్మ్ అంటుంది. ధర్మ పక్కనే కూర్చుని ధైర్యం చెప్పడంతో వెన్నెల కాస్త స్థిమితపడి నిద్రలోకి జారుకుంది. ధర్మ అపురూపంగా తనని చూసుకుంటూ ఉండగా డోర్ చప్పుడైంది. వెనక్కి తిరిగి చూసిన ధర్మకి అగస్త్య కంకరగా కనిపించాడు. వెన్నెల చేతిని నెమ్మదిగా పక్కకి నెట్టి చప్పుడు చేయకుండా బయటికి వచ్చి డోర్ క్లోజ్ చేశాడు. ఏమైంది అగస్త్య? ఒకసారి ఇలా రా బాసు. ధర్మ చేయి పట్టుకుని హాల్లోకి తీసుకువచ్చాడు. తన మనుషులందరూ టీవీ ముందే నిలబడి కనిపించటంతో ఏమీ అర్థం కాక ముందుకు వచ్చాడు ధర్మ. న్యూస్లో ధర్మ ఫోటోని చూపిస్తున్నారు. మినిస్టర్ భరత్ కుమార్కి కాబోయే భార్యని రౌడీ షీటర్ ధర్మ కిడ్నాప్ చేసినట్టుగా ఆయన కంప్లైంట్ ఇచ్చారు. దానికి సంబంధించిన విజువల్స్ ఇప్పుడు మనం చూద్దాం. ధర్మ దొంగచాటుగా భరత్ గెస్ట్ హౌస్లోకి ప్రవేశించటం, తన మనుషుల్ని కొట్టటం, ఆ విజువల్స్ మాత్రమే ప్లే చేస్తూ ధర్మానే భరత్కి కాబోయే భార్యని కిడ్నాప్ చేసినట్టుగా అందరినీ నమ్మించాడని ధర్మకి అర్థమైంది. చూశారుగా, దౌర్జన్యంగా భరత్ కుమార్ గారి గెస్ట్ హౌస్లోకి ప్రవేశించి అతని మనుషులని విచక్షణారహితంగా ఎలా కొడుతున్నాడో. మినిస్టర్ భార్యకే రక్షణ లేదంటే ఇక సామాన్యుల సంగతి ఏంటంటూ జనం వాపోతున్నారు. సిటీలో రౌడీల హవా ఎక్కువగా ఉందని తగిన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖని ఆదేశించినట్టుగా మినిస్టర్ శరత్ చంద్ర మీడియాతో చెప్పారు. న్యూస్ చూస్తూ ఆలోచనలో పడ్డాడు ధర్మ.
ఈ కంత్రి మినిస్టర్ ఏదో ప్లాన్ చేశాడు బాసు, ఇప్పుడేం చేద్దాం అంటాడు అగస్త్య. ధర్మ ఏదో మాట్లాడబోతుండగా తన మనిషి పరిగెత్తుకుంటూ లోపలికొచ్చాడు. అన్నా, నిన్ను అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తున్నారు. ధర్మ కాసేపు ఆలోచించి అగస్త్య వైపు చూశాడు. ఏం చేయాలో చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చాడు. ఎదురుగా కమిషనర్ కొంతమంది పోలీసులతో ధర్మ ఇంటి ఎదురుగా నిలబడి ఉన్నారు. చూసావా బాసు, ఈయన కూతుర్ని భరత్ తీసుకెళ్లాడని తెలిసి కూడా మళ్ళీ వాడికి హెల్ప్ చేస్తున్నాడు. అసలు ఈయన్నేం చేయాలంటావు? కమిషనర్ అందర్నీ అక్కడే ఉండమని సైగ చేసి గన్తో ధర్మ దగ్గరికొచ్చి నిలబడ్డాడు. చుట్టూ చూసి ధర్మకి మాత్రమే వినబడేలా మాట్లాడుతున్నాడు. సారీ ధర్మ, ఆ భరత్ నా కూతుర్ని చంపుతానని బెదిరించి నాతో ఇదంతా చేయిస్తున్నాడు. నిన్ను అరెస్ట్ చేస్తే ఎన్కౌంటర్ పేరుతో నన్ను చంపేయటం వాడికి పెద్ద పని కాదు. అందుకే తప్పించుకొని పారిపో సార్ అంటాడు ధర్మ. పిక్ the gun అంటాడు కమిషనర్. ధర్మ ఆయన చేతిలో గన్ లాక్కొని ఆయనకే గురిపెట్టాడు. పోలీసులందరూ ధర్మని రౌండప్ చేశారు. డ్రాప్ the guns, లేదంటే మీ కమిషనర్ తల పేలిపోతుంది అంటాడు. అందరూ గన్స్ కింద పడేసి పక్కకి జరిగారు. ధర్మ ఆయనతో పాటు కార్ దగ్గరికి చేరుకుని కార్లో ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.